యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాల వార్షికోత్సవానికి ముఖ్య అతిథులుగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై ప్రారంభోత్సవం చేసినారు. కళాశాల ప్రిన్సిపాల్ లక్ష్మీకాంత్ ఆధ్వర్యంలో వార్షికోత్సవం వైభవంగా నిర్వహించినారు. కాలేజీలో ఫస్ట్ క్లాసులో మార్కులు సాధించిన విద్యార్థినులకు ఎమ్మెల్యే అవార్డులు అందజేశారు. కాలేజీ అభివృద్ధికి సంబంధించిన సీసీ రోడ్డు, కాంపౌండ్ వాలు ఏర్పాటు చేయిస్తానని మాట ఇచ్చినారు. ఎమ్మెల్యేకి కళాశాల సిబ్బంది ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. శాల్వాతో సన్మానం చేసినారు. ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొన్న ప్రజాప్రతినిధులకు శాల్వాతో సన్మాన కార్యక్రమం చేసినారు.
చెప్పారు. Okay, thank you very much sir. Already అధికారుల దృష్టికి తీసుకొచ్చామన్నారు, చాలా ధన్యవాదాలు sir. Okay sir, thank you very much sir. గత సంవత్సరం ఈ కళాశాల శిథిలావస్థకు చేరిండే సార్. ఫస్ట్ ఫ్లోర్ రూమ్స్ కూడా కారుతుండేది, లీకేజ్ ఉండేది. మంచిగా ఒక జాయిన్ అయిన తర్వాత ఒక సంవత్సరం మన కాలం పాటు పైళ్ల మల్లారెడ్డి సార్ కాంట్రాక్ట్ కోసం ప్రయత్నించి శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఎంపీపీ జ్యోతి రమేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇంకా మన సర్పంచ్ మేడం, మన సర్పంచ్ అయినా ఉన్నారు ఇక్కడికి ఎల్లవేళలా మాకు సహకరించారు, వారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మన ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే డాక్టర్ పైళ్ల మల్లారెడ్డి గారు మరియు శ్రీమతి సాధన మేడం గారు ఈ ప్రాంత విద్యార్థుల కోసం ఈ కళాశాలను నిర్మించారు. ఈనాడు ఈ కళాశాల అభివృద్ధి కమిటీలో సభ్యులుగా ఉండి ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి ఈ కళాశాల శాంక్షన్ జీవోని తీసుకువచ్చింది మన శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారే అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతేకాకుండా ఈ కళాశాలకు వారు బాయ్స్ మరియు గర్ల్స్తో కూడిన ఎన్సీసీ యూనిట్ కూడా తీసుకొచ్చారు మన ఎమ్మెల్యే గారు. ఇది రాష్ట్రంలో 6 యూనిట్లలో ఒకటి. ఈ ఎన్సీసీ ఉండడం వల్ల మన కళాశాలలోని విద్యార్థులకు ప్రీమియర్ ఇంజనీరింగ్ సీట్లలో, ఇంజనీరింగ్ కాలేజీలలో సీట్లు సంపాదిస్తున్నారు. ఇవి గత సంవత్సరం జేఎన్టీయూ క్యాంపస్లో ఒక అమ్మాయి అడ్మిషన్ సంపాదించింది ఎన్సీసీ యూనిట్ ఉండడం వల్ల. అదే నేను 2001 ఫిబ్రవరిలో జాయిన్ అయ్యాను సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 60 మంది విద్యార్థులకు ఉద్యోగాలు పొందిన వారికి వెరిఫికేషన్ సర్టిఫికేట్లు ఇవ్వడం అయింది. ఈ ప్రాంతంలో ఈ కళాశాల వల్ల ఈ ప్రాంతానికి ఇంత మేలు జరిగిందని మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాను సార్.
ఈ కళాశాల ఏర్పాటు కావడం వల్లనే ఈ ప్రాంతంలోని బాలికలు ఇంటర్మీడియట్ అభ్యసించే అవకాశం కలిగింది.
అట్లాంటి అనుభూతి ఎప్పుడు కూడా ఇక్కడ ఉంటుందని చెప్పి సందర్భంగా చెప్తూ, ఆ సమయంలో జీవో తీసుకొచ్చి ఈ కాలేజ్ ఇనాగ్రేషన్లో పాల్పంచుకోవడం అయితేంది. అప్పటి ఎమ్మెల్యే పురుషోత్తం రెడ్డి గారు అయితేంది, రాజశేఖర్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చారు. ఆనాటి ముఖ్యమంత్రి మరి ఆనాడు ఒక ప్రజలలో ప్రజల మనసు తెలుసుకున్న నాయకుడు, ప్రజలకు అతి దగ్గరైనటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన కాలేజ్ శాంక్షన్ ఇచ్చిండు. మన శాంక్షన్ ఈ వలిగొండకు వచ్చి కాలేజ్ ఇనాగ్రేషన్ కూడా చేసినటువంటి గొప్ప నేత. ఆ సందర్భంగా కార్యక్రమంలో పాల్పంచుకోవడం అవన్నీ కూడా గుర్తు చేసుకుంటే చాలా సంతోషం. ఆ కార్యక్రమాల తర్వాత అనేక సార్లు ఆ సందర్భంగా ఎక్కువ వచ్చినాం. ఆ సందర్భంగా ఎక్కువ సార్లు ఇక్కడికి రావడం, ఇక్కడ అనేక కార్యక్రమంలో పాల్పంచుకోవడం. ఈ కాలేజు ముఖ్యమైనది ఏంటంటే, ఈ కాలేజ్ రావడానికి అన్నిటికంటే ముఖ్యమైన కారణం సాధన మల్లారెడ్డి గారే. వారు ప్రధానంగా దాతగా ఉండి వలిగొండల జూనియర్ కాలేజ్ కట్టాలనేది వారి ఆశయం. ఆశయంలో భాగంగా ఇక్కడ కాలేజ్ స్థలం కొని, భూమి కొని మరి బిల్డింగ్ కట్టాలనే ఆలోచన వారికి రావడం, అనేక ఆ కట్టే క్రమంలో గవర్నమెంట్ తీసుకుంటే బాగుంటుందంటే గవర్నమెంట్ పరంగా తీసుకోవడం రాష్ట్రంలో ఎక్కడ జరుగుతలేకుండే మరి ఆ సందర్భంగా మరి నాటి మంత్రులు, కేంద్ర మంత్రి వర్యులు జైపాల్ రెడ్డి గారు కానీ, పురుషోత్తం రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు కానీ, అనేక నాయకులు మరి వాళ్ళందరూ కూడా అడిగిన సందర్భంగా మరి నాకున్న చనువుతోటి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఇక్కడ కాలేజు ఇవ్వడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ కారణం ఎవరిది? సాధన మల్లారెడ్డి గారి. మధ్యలో అనేక మంది ఉంటాం, అనేక ఎవరమైనా ఎవరి పని వాళ్ళు చేస్తారు. సో సాధన మల్లారెడ్డి గారికి నిజంగా వారికి కృతజ్ఞతలు చెప్తున్నాం. మనమందరం కూడా కృతజ్ఞతలు చెప్పాలి. వలిగొండ మండలం మరి ఈ ప్రాంత మరి ఇది దానగుణంలో మరి గొప్ప వ్యక్తిగా, ఈ ప్రాంతానికి సేవ చేసిన వ్యక్తిగా, ఇదే కాకుండా హై స్కూల్ ప్రాంగణం కూడా, హై స్కూల్ కూడా కట్టించిన వ్యక్తి, వలిగొండ హై స్కూల్ కూడా. అట్లాంటి గొప్ప వ్యక్తి. అంటే వలిగొండ హై స్కూల్లో చదువుకొని ఒక ప్రముఖ వ్యక్తిగా ఎదిగి, పారిశ్రామికవేత్తగా ఎదిగి అమెరికా పోయి, అమెరికాలో కూడా న్యూయార్క్ సిటీలో పైల మల్లారెడ్డి అంటే అందరికి తెలుసు. అట్లాంటి గొప్ప వ్యక్తిగా ఎదిగినటువంటి పైల మల్లారెడ్డి తన సొంత మండలానికి మేలు చేయాలి, నా ప్రాంతానికి మేలు చేయాలనే ఆలోచనతోటి ఇక్కడ ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసే సందర్భంగా సో ఆయన చేసిన ఈ కార్యక్రమంలో ఈ కాలేజ్ బిల్డింగ్, మరి ఈ కాలేజ్ కట్టేటప్పుడు కూడా దీనికి సంబంధించిన ప్లానింగ్ డిజైన్స్ లో కూడా నేను పాల్పంచుకున్న. కాలేజ్ కట్టడానికి కాంట్రాక్టర్ ఇటువంటివి కూడా నిర్ణయం చేయడానికి, హై స్కూల్ విషయంలో కూడా అక్కడ కట్టేటప్పుడు కూడా సో ఇవన్నీ చేయడంలో వారు ప్రధానంగా.